శ్రియమునీంద్రాపద్మక్సిం విష్ణువక్షస్థలస్థితం పద్మలాం పద్మకరం పద్మాపద్రంగిబేక్సానం వందే పద్మముఖిం దేవీం పద్మంగభాప్రియమాం. త్వం సిద్ధిస్త్వం స్వధా స్వాహా సుధా త్వం లోకపావని సాంద్రా రత్రి ప్రభా బుద్ధిర్మేధా శ్రద్ధా సారస్వతి నావిదా మహావిద్యా గుఆవిదా చ శోభనే ఆత్మవిదా చ దేవీ త్వం విముక్తిఫలడైని అంగ్విక్సికి త్రైవార్త దంగంగితిస్త్వమేవ చ సౌమసౌమేరగాద్రపైస్త్వాయ్ తద్దేవి పురితం కా త్వనా త్వమృతి దేవీ సార్వానమాం వాపు ఆధస్తే దేవడేవస ఓగికింతం గాధభ్త త్వయా దేవీ పరితక్తం సకలం భువంగధ్రాం వినష్టప్రామభావాత్వయేదంగిం సామేదితం దార్ పూత్రస్తధగారం సుర్ధనాధనాదికం భావధేతంమాభగి యైతం త్వడ్విక్సానంగ్నం సారిరరోగామైస్వారమరిపక్సక్సా సుఖం దేవీ త్వడ్స్థితస్థంగం పురసానం న దుర్లభం త్వమంబా సార్వభూతంగం దేవడేవో హరిః పితా త్వాయితద్విష్ణునా కంబా గాద్వాప్తం కరకరం మంగకోసస్తథా గోస్థం మా ఘ్రం మా పరిక్కదం మా సారిరం కలద్రం చ తయేధ సార్వాపవని మా పూత్రంమ సుర్ద్వార్గాన్మ పసున్మ విభసానం తయేథ మం దేవ్స్య విష్ణర్వక్షాస్థలశ్రయే సాత్వేనా సాతసౌకబం తథా శిలడిభిర్గుణై తాంటే తే నార్ సాధ సాంతక్త ఏ త్వామలే త్వావలోకిత సాధ శిలడైరకిలైర్గుణై కులైస్వారిస్క అంటే పురుష యైర్గుణ ఆపి సాస్లఘ సాగుని ధన స కులిన స బుద్ధిమంగ్ స సుర సాకావైక్రంటో అస్త్వా దేవీ విక్సిత సాధువైగుణమాంటి శిలడ సక్ల గుణ పరంగాముఖి గాద్ధత్రి యస్య త్వం విష్ణువల్లభే న తే వార్ణయితుం సక్తగుణంగివాపి వేద్సా ప్రసీద్ దేవి పద్మక్సి మస్మంస్తక్సి కడకనా. శ్రీపరశార బోలే ఏవం శ్రీ సాంస్తూతస్మాక్ ప్రా అస్త సాతక్రతుం శ్రవాతం సార్వడేవంగం సార్వభూతస్థిత ద్వ్య. శ్రీ బోలే పరితస్తస్మి దేవేష్ స్తోత్రేనంగేనా తే అరే వారం వ్రేస్వ అస్త్విస్తో వారడాం తవగాత. ఇంద్ర బోలే వర్ద ఆదిమే దేవి వారరో ఆదివాపాం త్రైలోకం న త్వయా తకమేసా మేస్తు వార్ పర స్తోత్రేణ అస్తవైతేనా త్వం స్తోసాతబ్దిసంభావే స త్వయా న పరితౌ ద్వితీయోస్తువరో మమ. శ్రీ బోలే త్రైలోకం త్రిదశశ్రేష్ఠ న సాంతక్సమి వసావ దాత్తు వరో మాం తే స్తోత్రరాధనధష్ట అష్క సాయం తథా ప్రాతః స్తోత్రేనంగేనా మనావ స్తోసాతే కేన్నా తసాం భావైసమి పరంగాముఖి.